హలో అండి, మా ఫ్రెండ్ బర్త్డే అయితే ఉంది. మేము కేక్ కట్ చేపిద్దాం అని చెప్పి నైట్లో అయితే వెళ్ళాము. ఎక్కడ బేకరీస్ అయితే లేవు, ఒకటే ఒకటి ఉంది ఓపెన్లో. అక్కడ ఇంకెళ్ళి చిన్న మినీ కేక్ అయితే తీసేసుకున్నాం ఒకటి. అంత ఎక్కువ కలెక్షన్ కూడా లేవు ఇక్కడ కేక్స్, చాలా తక్కువ ఉంది స్టాక్. సర్లే అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఫుల్ ట్రాఫిక్ అసలు, బాబో అసలు కదలట్లేదు వెహికల్స్ ఏవి. నైట్లో కదా వే బస్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకని చాలా ఫుల్ ట్రాఫిక్ ఉంది. నాకైతే ఇక్కడ వెళ్తూ ఒక బస్సు అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎంత బాగా అనిపించిందో నాకైతే ఆ బస్సు లుక్ అయితే మాత్రం భలే అనిపించింది. నేను అందరూ రోడ్డు మీద వెళ్ళే కార్స్ బైక్స్ చూస్తారు, బట్ నేనైతే ఏ బస్ బాగుందా అని చూస్తాను, ఎందుకంటే ఊరు వెళ్ళేటప్పుడు ఏ బస్ బాగుంటుందా ఎక్కుదామా అని చెప్పి. మేమైతే వచ్చేసాం కూకట్పల్లి చెరువుకి అయితే మాత్రం చెరువు గట్టు అనమాట.
డే బేబీ ఇక్కడ వెయిట్ చేస్తుంది నా కోసం.
ఇక్కడ చిన్న మినీ పార్క్ కూడా ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళు వెయిటింగ్ మా కోసం.
ఎక్కడికి?
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని నాతో వాదిస్తూ ఉన్నారనమాట.
అవునా? నేనే లేను అయితే ఇంక.
కేక్ ఎందుకు తీసుకొచ్చావు మా ఫ్రెండ్ రెండు నిమిషాలు అరిచింది. తర్వాత సర్లే కట్ చేస్తా అని చెప్పింది. మేము ఆ క్యాండిల్ వెలిగించడానికి చాలా అంటే చాలా తిప్పలు పడ్డాము, ఎందుకంటే ఫుల్ గాలి వస్తుంది, అది అసలు వెలగట్లేదు. ఎంత వెలిగిద్దామన్నా వెలగట్లేదు, కింద మీద పడ్డాము అసలు ఆ క్యాండిల్ వెలిగించడానికి. లాస్ట్గా అందరం కలిసి కింద కూర్చొని వెలిగించామన్నమాట. వెలిగింది, కొంచెం టైం తీసుకుంది బట్ కానీ వెలిగింది. ఇంకా అట్లయితే మేము బర్త్డే సెలబ్రేషన్స్ చేసాము చిన్నగా అనమాట. మా ఫ్రెండ్ అయితే full happy, thank you thank you so much అని చెప్పింది. ఎవరు చెప్పరు ఫ్రెండ్స్ అందరూ thank you చెప్తారు, బట్ మా ఫ్రెండ్ నాకు ఒక డిఫరెంట్గా చెప్తుందిలేండి thank you. ఏంటో అని తర్వాత మీకు చూపిస్తా లైవ్లో. అలా అయితే కేక్ కటింగ్ అయిపోయింది, అందరం తినిపించేసుకున్నాము కేక్స్ కూడా. అక్కడ మిగిలిన కేక్ ఎవరికి ఇవ్వాలా అని రాజు అయితే అందరినీ చూస్తున్నాడు, ఎవరికి ఇస్తే తీసుకుంటారా అని చెప్పేసి. నేను ఏం వద్దు ఎవరికి ఇవ్వకండి అట్లా ఉంచనివ్వండి, ఎంత తినాలంటే అంత తినండి అని అన్నాను. ఎందుకంటే నాకు కొంచెం షేమ్ అనిపించింది అనమాట, వీళ్ళు తినేసి మిగిలిన కేక్ మాకు ఇస్తారా అని అనుకుంటారేమో అని నాకు చిన్న ఫీలింగ్ అనమాట. ఆ కేక్ని అయితే నేను కైమా కొట్టినట్టు కచ్చ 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 మొత్తం చేసేసిన. మన చేతులు అసలే ఆగవు కదా.
శ్రీను అయితే మా కోసం స్వీట్ కార్న్ తీసుకొద్దామని చెప్పి అతని దగ్గరికి వెళ్ళాడు.
లాస్ట్గా కేక్ తీసుకెళ్ళి అయితే రాజు అందరికీ పంచి పెట్టాడు. అయితే కప్స్ చూపించారంట, ఒక రెండు మూడు కప్స్.
అబ్బా.
మా వాడు ఒక కప్ చూపించాడంట వాళ్ళకి. సిక్స్టీ రూపీస్ అంట. ఇంతే ఎంత కప్పు ఉంది, ఎందుకు ఇంత కప్పు సిక్స్టీ రూపీస్ అంటే టైం ఎక్కువ అయిపోయింది కదా అందుకని అని చెప్పారు. అసలు ఎంత చెత్తగా ఉందంటే స్వీట్ కార్న్ పుల్లగా ఉంది అసలు, నిమ్మకాయ స్వీట్ కార్న్ తిన్నట్టు అనిపించింది. I mean నిమ్మకాయ రసం తాగినట్టు అనిపించింది, అట్లుంది స్వీట్ కార్న్ అయితే. రాజు ఐస్ క్రీమ్ బండి వాళ్ళకి, స్వీట్ కార్న్ బండి వాళ్ళు అందరు కేక్ అయితే పంచి పెడుతున్నాడు. అలానే ఐస్ క్రీమ్ ఆయన ఐస్ క్రీమ్స్లో చేయి పెట్టారనమాట. ఏంటి ఐస్ క్రీమ్ తీసేస్తున్నారు, గిఫ్ట్గా ఐస్ క్రీమ్ ఇస్తున్నారేమో కేక్ ఇచ్చినందుకు అని అనుకున్నాను. బట్ ఆయన తీసింది ఏంటో తెలుసా, టిష్యూ అనమాట.
ఫుల్ కామెడీ అనిపించింది నాకైతే. రాదు. ఇక్కడ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అబ్బా, ప్రశాంతంగా, ఎవరు మనకి ఏమంటారు, డిస్టర్బెన్స్ ఉండదు. బర్త్డే పార్టీలు, యానివర్సరీ డేలు అన్ని ఫ్రెండ్స్తో వచ్చి అయితే ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్.
మీరు కూడా దగ్గరలో కూకట్పల్లికి దగ్గరలో ఉంటే మాత్రం ఇక్కడికి వచ్చేసేయండి మీ బర్త్డేస్కి. మీరు కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. లాస్ట్లో మిగిలిన కేక్, స్వీట్ కార్న్స్ మొత్తం కలిపి రాజుకి ఇచ్చేసాం, మీరు తినేసేయండి అని చెప్పేసి. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. అప్పటికి వీళ్ళు ఏదో షాపింగ్ డిస్కషన్ చేసుకుంటున్నారు స్టార్ట్ అయ్యే ముందు కూడా. ఓకే అండి, బాయ్ బాయ్.